ఇప్పటికే pawankalyan వాళ్ళ ఫ్యాన్స్కి, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఒక రకమైనటువంటి వివాదాలు ఉంటాయి, మనస్పర్ధలు, ఇద్దరికి పడదు. ఇటు రామ్ చరణ్ ఫ్యాన్స్కైనా అల్లు అర్జున్ ఫ్యాన్స్కైనా పడదు, ఇద్దరికీ పడదు. అదే సమయంలో అల్లు అర్జున్ అంటే ఒక ఒక అంటే రోజు రోజుకి ఎదిగారు, ఒక సినిమా స్టార్గా ఆయన పనిని ఆయన చేసుకుంటూ పోతుంటారు. పొలిటికల్గా ఎక్కడ గిచ్చడానికి వెళ్ళాలంటే తక్కువ చేయరు. కానీ శిల్పా రవిచంద్రారెడ్డి అని చెప్పి తన స్నేహితుడి కోసం నేను పోటీ చేస్తూ ఉన్నా, నేను ఇంత క్లోజ్ ఫ్రెండ్ అయినా కూడా నన్ను వచ్చి కాసింత మద్దతు ఇవ్వు అని చెప్పి ఆయన అడగలేదు. అడగకపోవడం ఆయన సంస్కారం. అటువంటి మంచి వ్యక్తికి వచ్చి మద్దతు ఇవ్వడం నా సంస్కారం అని చెప్పి మద్దతు ఇచ్చారు, అయిపోయింది. దాన్ని కక్ష తీర్చుకున్నారు, ఆయన మీద కేసులు పెట్టారు. ఆ ఎస్పీలకు, డిఎస్పీకి, సిఐలకి ఛార్జ్ మెమోస్ ఇచ్చి డిపార్ట్మెంట్ ఎంక్వైరీకి ఆదేశించారు. అదే సమయంలో అక్కడ pawankalyan Ram Charan మీద మాత్రం ఏమీ లేదు. వీలైతే వాళ్ళకి ఏమైనా పద్మభూషణ్లు పద్మవిభూషణ్లు ఇవ్వండి, ఇంకేమైనా ఉంటే వాళ్ళ మీద అయితే ఏం పెట్టలేదు. అప్పటి నుంచి pawankalyan fans, Ram Charan fans Allu Arjun వాళ్ళ భార్య గారిని కూడా కలిపి తిడుతూనే ఉన్నారు. తాజాగా నాగబాబు ఒక ట్వీట్ చేశారు. నాకు ఆ ట్వీట్ చూస్తే అనిపించింది అల్లు అర్జున్ ఇంకా బూతులు తిట్టమని చెప్పి ఆయన రెచ్చగొట్టినట్లని. నాగబాబు ట్వీట్ కిందైనా, నాగబాబు ట్వీట్ వేసిన తర్వాత అయినా అల్లు అర్జున్ని వాళ్ళ భార్యని ఇంకా విపరీతంగా తిడుతున్నారు. మామూలు బూతులు కాదు. పొరపాటున వాళ్ళు చూస్తే, వాళ్ళ దృష్టి వాళ్ళ కంటపడితే ఇవి పాపం ఎంత దారుణమా అన్నట్లుంటుంది. నాగబాబు వేసిన ట్వీట్ ఏంది? ప్రవచనాలు చెప్పడంలో ఏనాయన తమ్ముడు pawankalyan, అబ్బో వీళ్ళని ఢీకొట్టే వాళ్ళు ఎవరు లేరు, గరికపాటి లేడు, చాగంటి లేరు, ఏ వీళ్ళ ప్రవచనాలను ఢీకొట్టేవాళ్ళు. ఏమంట, మన ప్రత్యర్థికి సహకరించేవాడు మనవాడైనా పరాయివాడేనట, మన మంచి కోరుకునేవాడు పరాయివాడైనా మనవాడేనట. ఏదో చేసుకుంటూ పోయాడు. క్లియర్ కట్గా అందరికీ అర్థమైంది అల్లు అర్జున్ టార్గెట్ చేశాని. కొందరు అనుకున్నారు వర్మనేమన్నా పిఠాపురంలో హ్యాండ్ ఇచ్చాడా, వర్మను ఉద్దేశించే ఈ ట్వీట్ అని. కాదు, అల్లు అర్జున్ ఉద్దేశించే. ఎందుకంటే ఆ తర్వాత pawankalyan fans, Ram Charan fans తిడుతూ ఉండడాన్ని చూడండి. ఇప్పుడు బేసిక్గా నాగబాబు చిరంజీవిని pawankalyan ఎవరిని ఏమన్నా విచ్చలవిడిగా మీద పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఇది కూడా అల్లు అర్జున్ మీద డైరెక్ట్గా మీద పడలేక వాళ్ళ ఫ్యాన్స్తో బూతులు తిట్టించడం కోసం ఈ ట్వీట్ పెట్టాడు అనేది బహిరంగ రహస్యం, open secret, nothing should be hidden. అంతా అయిపోయిన తర్వాత ఈరోజు మళ్ళీ ట్వీట్ పెట్టడం ఎందుకు, వాళ్ళతో అంత బూతులు తిట్టించడం ఎందుకు? అల్లు అర్జున్ మీద ఇంకా చెప్పలేనంత ద్వేషం, పగ ఉండిపోయింది. దాన్ని మరి ఏదో ఒక రూపంలో ఇలా తీర్చుకుంటూ ఉంటాడేమైనా రెగ్యులర్ టైం ఇంటర్వెల్స్లో.